ఇవి చపాతీ తెల్ల శనగలతో చేసిన చపాతీ రోల్స్ అండి. నచ్చితే గనక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాము. వీటికి ఏం లేదు, చూయించిన విధంగా తెల్ల శనగలు తీసుకున్నాను. తెల్ల శనగలు ఉడకబెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఆ తెల్ల శనగలు, మేతి, క్యారెట్, ఆనియన్, టమాటో అవన్నీ తీసుకోండి. అవన్నీ చిన్న చిన్నగా చాప్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ మేతి అనమాట. మిగతా అన్నీ వేసుకుంటాము, ఓకే, అవి టేస్ట్కి బాగుంటాయి. ఈ మేతి ఏంటంటే వెంటనే ఉడుకుతుందా లేదా అలా పిల్లలు అంత ఇంట్రెస్ట్గా చూయించరు. ఆకుకూరలు తినని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇలా రోల్స్ చేసి పెడితే వాళ్ళైతే చక్కగా శుభ్రంగా లాగిచ్చేసేస్తారనమాట. మేతి చక్కగా ఉడికింది, మంచిగా ఉంది కూడా, హెల్దీ ఫుడ్ కూడాను. నేను ఆల్రెడీ చపాతీలో ఏం చేశానంటే క్యారెట్ తురుముకొని ఆ చపాతీ చేసుకున్నాను అనమాట. ఈ శనగలు ఏంటంటే మీరు ముందే మంచిగా ఎక్కువ విజిల్స్ పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోండి, మెత్తగా ఉడికిపోతాయి. అలా కాకపోయినా ఒక 5-6 విజిల్స్ పెట్టుకున్నా కూడా తర్వాత అయినా స్మాష్ చేసుకోవచ్చు. ఇక అన్నీ కొంచెం ఫ్రై చేసేసుకొని కొంచెం లైట్గా గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారము, కొంచెము పసుపు, ఉప్పు అవన్నీ యాడ్ చేసేసుకోవడమేను. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంది. చికెన్ రోల్ కన్నా, ఎగ్ రోల్ కన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంది. ఏంటంటే పిల్లలకు కొంచెం కారం తగ్గించేస్తే సరిపోతుంది కదా. సో అలా వేసుకుని తింటే నాకైతే బాగా నచ్చింది. మా చిన్నోడు బాగా ఇష్టంగా కూడా తిన్నాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కూడా కమెంట్ చేసి చెప్పండి అనమాట. సో అటు సైడ్ కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ అయితే ఆయిల్, గీ అయితే గీ. నేను గీ లైట్గా వేసుకొని అది అటాచ్ చేసుకునే విధంగా చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా నైఫ్ తీసుకొని నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఆనియన్ వేసుకొని తింటే ఆనియనే టేస్ట్. ఆ పచ్చి ఆనియన్ పెట్టుకొని తింటే అస్సలు చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్దీ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్. ఎవరైతే ఆ చికెన్లు, మటన్లు అవి తినరు అనుకున్న వాళ్ళు ఇవి కంపల్సరీ ట్రై చేయాలి. నాకు కోల్డ్గా ఉంది, అయినా కానీ ఆనియన్తో తింటుంటే చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.